ప్రేమికులను విడదీసిన పెద్దలను చూస్తుంటాం. ప్రేమ కథలు విషాదాంతంగా ముగిసిన సందర్భాలను ఎన్నో వినుంటాం. కానీ ప్రేమను గెలిపించే పోరాటం పిడకల సమరం మాత్రం మనకు అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. దానికి మన ఆంధ్రప్రదేశ్ వందలేళ్ల క్రితమే వేదికగా మారింది, చరిత్రలో నిలిచిపోయింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా అల్పరి మండలం కైరుప్పాల గ్రామంలో శ్రీ భద్రకాళీదేవి వీరభద్రస్వామి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఉగాది మరుసటి రోజు ఇక్కడ జరిగే పిడకల సమరం వెనుక కూడా ఇంట్రెస్టింగ్ స్టోరీ ప్రచారంలో ఉంది. త్రేతాయుగంలో భద్రకాళీదేవి వీరభద్రస్వామి ప్రేమికులని ఆలయ చరిత్ర చెప్తోంది. వారి మధ్య ప్రేమ వ్యవహారం కాస్త గొడవకు దారితీస్తుంది. పెళ్లి విషయంలో కొంత ఆలస్యం చేస్తారు వీరభద్రస్వామి. ప్రేమించి పెళ్లి చేసుకోకుండా తమ భద్రకాళీదేవిని వీరభద్రస్వామి మోసం చేస్తారని అమ్మవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తారట. అయితే వీరభద్రస్వామిని పేడతో తయారు చేసిన పిడకలతో కొట్టి అవమానించారని చూస్తారు. దీనిని తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు అమ్మవారు ఉండే ఆలయం వైపు వీరభద్రస్వామిని వెళ్ళగొట్టద్దని వేడుకుంటారు. కానీ స్వామి భక్తులు చెప్పిన మాటలు వినకుండా అమ్మవారి ఆలయం వైపు వెళ్తారు. అప్పుడు అమ్మవారి భక్తులు ముందుగా వేసుకున్న ప్రణాళికలో భాగంగా వీరభద్ర స్వామిపై పేడతో తయారు చేసిన పిడకలు విసురుతారు. ఇక విషయం తెలుసుకున్న స్వామి వారి భక్తులు కూడా పిడకలతో అక్కడికి వెళ్తారు. అమ్మవారి భక్తులపై ఎదురు దాడికి దిగుతారు. అలా ఇరు వర్గాలు పిడకల సమరం సాగిస్తారు. బ్రహ్మదేవునికి వారి మధ్య జరుగుతున్న పిడకల సమరం విషయాన్ని విశ్వకర్మ అయిన అమ్మవారి తండ్రి చెప్తారు. బ్రహ్మదేవుడు వీరభద్రస్వామి తండ్రి శివుడు దృష్టికి తీసుకుని వెళ్లడంతో అనంతరం బ్రహ్మదేవుడు అక్కడికి చేరుకొని ఇరు వర్గాలను శాంతింపచేశారని చెప్తారు. ఇక పిడకల సమరంలో దెబ్బలు తగిలిన వారు భద్రకాళి అమ్మవారు వీరభద్ర స్వామి వార్ల ఆలయాలకు వెళ్లి నమస్కారం చేసుకొని అక్కడ ఆయా ఆలయాల్లో ఉన్న విభూదిని ఇరు వర్గాల భక్తులు రాసుకొని రావాలని బ్రహ్మ ఆదేశిస్తాడు. ఆ తర్వాత ఒకే ఆలయంలో ఇద్దరు విగ్రహాలను ఏర్పాటు చేసి వారికి కళ్యాణం జరిపిస్తామని బ్రహ్మదేవుడు మాటిచ్చినట్లు ఆలయ చరిత్ర చెప్తోంది. స్వామివార్లకు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచేవారు పిడకల సమరం జరిగే కొన్ని నిమిషాలకు ముందు ప్రత్యేక పూజలు నిర్వహించేలా చూడాలని కూడా బ్రహ్మదేవుడు భక్తులను కోరుతాడట. అందుకు సమ్మతించిన భక్తులు బ్రహ్మదేవుణ్ణి కైరుప్పల గ్రామం పక్కన ఉన్న కారుమంచి గ్రామంలోని ఒక రెడ్ల కుటుంబ సభ్యులకు ప్రత్యేక పూజలు నిర్వహించేలా అవకాశం ఇవ్వాలని కోరినట్లు చెప్తారు.
అలా ప్రతి ఏటా ఉగాది ఉత్సవాలలో భాగంగా స్వామివార్ల పిడకల సమరం జరిగే కొన్ని నిమిషాలకు ముందు కారు మంచి గ్రామం నుంచి ఒక రెడ్డి కుటుంబ సభ్యులు ఆచారం ప్రకారం గుర్రంపై కైరుప్పల గ్రామానికి ఊరేగింపుగా చేరుకుంటారు. ప్రత్యేక పూజలు చేస్తారు. వారి ప్రత్యేక పూజలు నిర్వహించిన కొన్ని నిమిషాల తర్వాత గ్రామస్తులు ఇరు వర్గాలుగా విడిపోయి పిడకలతో కొట్టుకుంటారు. ఇలా కొట్టుకోవడం ఒక సాంప్రదాయమని భక్తులు అంటున్నారు. పిడకల సమరంలో దెబ్బలు తగిలిన వారు ఆలయానికి వెళ్లి స్వామివార్లకు నమస్కారం చేసుకుంటారు. అక్కడున్న విభూతిని దెబ్బలు తగిలిన చోట పూసుకొని ఇళ్లకు వెళ్లిపోతారు. ఈ సాంప్రదాయాన్ని కొన్ని తరాలుగా గ్రామస్తులు జరుపుకోవడం విశేషం. దీన్ని చూడటానికి వేలాది జనం తరలివస్తారు. పిడకల సమరం ముగిసిన మరుసటి రోజు శ్రీ భద్రకాళి అమ్మవారికి, వీరభద్రస్వామి వారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపిస్తారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.